అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Viswaksen, numerologist, money power trainer, Baba yoga Guruji అండి. ఈరోజు తెలుసుకోబోయే డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అంటే, ఒక వ్యక్తి జీరో స్థాయి నుంచి హీరోగా మారాలి అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఆ స్థాయికి వెళ్తారనేది మనం చూద్దామండి. ఇటువంటి డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ హీరో స్థాయికి వెళ్తారు. హీరోస్ అంతా వీళ్ళు వెరీ వెరీ పవర్ఫుల్ అండి. కాబట్టి మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టే మన జీవితం ఉంటుంది. మన డేట్ ఆఫ్ బర్తే మీరేంటో తెలుస్తుంది. మీరు ఈ ప్రపంచంలోకి ఎందుకు వచ్చారు, ఈ భూమి మీద మీ పర్పస్ ఏంటి, మీరు ఎందుకు పుట్టారనేది తెలియజేసేదే మీ డేట్ ఆఫ్ బర్త్ అండి. కాబట్టి మూడో నంబర్ సిరీస్ ఈరోజు మనం తెలుసుకుంటుందండి. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ గనక జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ నంబర్లో మీరు ఉన్నా కూడా, మూడో నంబర్ కానీ, పన్నెండవ తేదీ కానీ, ఇరవై ఒకటో తేదీ కానీ, అదేవిధంగా ముప్పయో తేదీ కానీ, ఈ నాలుగు రకాల డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు గురుగ్రహం అనుగ్రహంలోకి వస్తారు. అంటే వీళ్ళ మీద గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహం అనుగ్రహం ఉంటుందో ఇటువంటి వ్యక్తులు చాలా ప్రభావశీలంగా ఉంటారు. బెస్ట్ ఎగ్జాంపుల్ రజనీకాంత్ గారు. రజనీకాంత్ గారు కూడా మూడో నంబర్ డేట్ ఆఫ్ బర్త్లోనే పుట్టి ఉన్నారు. రజనీకాంత్ ఈరోజు ఒక నార్మల్ కండక్టర్ నుంచి ప్రపంచాన్ని అన్ని దేశాల్లో తన యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడంటే ఆయన యొక్క డేట్ ఆఫ్ బర్త్ యొక్క రహస్యం అది. కాబట్టి మూడో number very very powerful number అండి. మూడో నంబర్ is గురువు. కాబట్టి జూపిటర్ క్రియేటివిటీ ఉంటుంది, నాలెడ్జీ ఉంటుంది, టాకింగ్ పవర్స్ ఉంటుంది, వీళ్ళ దగ్గర స్కిల్స్ ఉంటాయి, మంచి వాక్చాతుర్యం ఉంటుందండి, చాలా స్వీట్గా మాట్లాడగలుగుతారు. చాలామంది మోటివేషనల్ స్పీకర్స్ అంతా కూడా ఈ మూడో నంబర్ డేట్ ఆఫ్ బర్త్లోనే ఉంటారు. వెరీ వెరీ గుడ్ అండి. మూడో నంబర్లో పుట్టిన వాళ్ళు ఎక్కువగా వీళ్ళు గుర్తుపెట్టుకోండి, ఎనీ పర్సన్స్ వాయిస్ మీద మీరు చాలా బాగా సక్సెస్ అవుతారు. మీ వాయిసే మీకు ఒక వరంగా మారుతుంది. మూడో నంబర్ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీకంటే కూడా మీరు ఎవరికైనా ఒక సజెషన్ ఇచ్చారనుకోండి, వాళ్ళు చాలా బాగా సక్సెస్ అవుతారు. అందుకోసం చాలామంది తరచుగా మన చుట్టుపక్కల ఉండే వాళ్ళలో కూడా మనం వింటూ ఉంటాం, ఫలానా వ్యక్తి చెప్పడం ద్వారా నేను ఈరోజు ఆ స్థాయికి వచ్చాను, ఆయన సపోర్ట్ చేయడం ద్వారా నేను బాగా సక్సెస్ అయ్యాను అని చెప్తూ ఉంటారు. వాళ్ళంతా ఎవరనుకుంటున్నారు? ఆ మూడో నంబర్ వాళ్ళే అయి ఉంటారు. ఎందుకంటే మూడో నంబర్ వాళ్ళ వాక్కు ఫలిస్తుంది. అందుకోసం మనం ఏదైనా ఒక శుభకార్యం చేసేటప్పుడు మూడో నంబర్ వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలి. ఎందుకంటే గురువు కాబట్టి. ఎప్పుడైతే గురువు అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా ఉంటుందో అటువంటప్పుడు మీరు చాలా బాగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఆ నంబర్ యొక్క ప్రభావం ఆ వ్యక్తి మీద ఉంటుంది. ఆ నంబర్ ఎప్పుడైనా మీ జీవితంలో మీకు ఆ స్థాయిని తీసుకువెళ్ళడానికి సహాయపడుతుంది. జీరో స్థాయి నుంచి హీరో స్థాయికి వెళ్ళే వాళ్ళు ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టి ఉంటారు. ఇటువంటి వ్యక్తులు ఏ ఏ ప్రొఫెషన్లో చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకు అంటే, ఎప్పుడైనా సరే మూడో నంబర్ వాళ్ళు గురువు కాబట్టి టీచింగ్ ప్రొఫెషన్ కావచ్చు, అకల్ట్ సైన్స్ కావచ్చు, రీసెర్చ్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, హీలింగ్ కావచ్చు, యోగా కావచ్చు, ఆస్ట్రాలజీ కావచ్చు, numerology, పామిస్ట్రీ, వాస్తు, ఇటువంటి మల్టిపుల్ కాంబినేషన్స్ కోర్సెస్లో చాలా ప్రావీణ్యత ఉంటుందండి. ఎందుకంటే గురు అనుగ్రహం వీళ్ళ మీద సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి ప్రొఫెషన్ గనక సెలెక్ట్ చేసుకోగలిగితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే మూడో నంబర్ వాళ్ళకి ఏ ఏ నంబర్స్ బాగా కలిసి వస్తాయి అంటే, నంబరే మీ లైఫ్ని డిజైన్ చేస్తుంది, నంబరే మీ లైఫ్లో అన్నిటినీ తీసుకొస్తుంది. ఒక నంబర్లోనే అదృష్టం ఉంటుంది, ఒక నంబర్లోనే దురదృష్టం ఉంటుంది అండి. కాబట్టి మీరు సక్సెస్ అయినా మీరు ఫెయిల్యూర్ అయినా కూడా మీ నంబర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ నంబర్ కాంబినేషన్ మనం చూసుకున్నప్పుడు ఏ నంబర్ చాలా బాగా కలిసి వస్తుంది అంటే, మూడో నంబర్ వాళ్ళకి ఒకటో నంబర్ కానీ, మూడో నంబర్ కానీ, ఐదో నంబర్ కానీ, తొమ్మిదో నంబర్ కానీ one three five nine very good lucky numbers అండి. మీ జీవితంలో జరగబోయే అన్ని రకాల ముఖ్యమైన విషయాలు ఈ నంబర్ కాంబినేషన్లోనే జరుగుతుంది. అయితే మూడో నంబర్కి అన్లక్కీ నంబర్ తెలుసుకోవాలండి. మూడో నంబర్ వాళ్ళు ఆరో నంబర్ని అన్లక్కీగా భావించండి. ఎందుకంటే మూడో నంబర్ వచ్చేసి గురువు, ఆరో నంబర్ వచ్చేసి శుక్రుడు, and three and six anti combination. అంటే ఆరో నంబర్ డేట్లలో కానీ ఆరో నంబర్ సిరీస్లో మీ జీవితానికి సంబంధించిన ఏ శుభకార్యాలు మీరు చేయకూడదు. ఎందుకంటే అది మీకు నెగిటివ్ రిజల్ట్స్ని ఇస్తుంది. కాబట్టి మూడో నంబర్ వాళ్ళు ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఇటువంటి విషయాలు పరిగణలోకి తీసుకుని మీరు బిజినెస్లు చేస్తారో మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మనం బిజినెస్ పరంగా చూసుకున్నప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, అదేవిధంగా స్టేషనరీ బిజినెస్ కానివ్వండి, అదేవిధంగా ప్రింటింగ్ బిజినెస్ కానివ్వండి, అదేవిధంగా కన్సల్టేషన్ బిజినెస్, ఎలక్ట్రానిక్స్, ఇవి చాలా చాలా బాగా కలిసి వస్తాయండి మూడో నంబర్ వాళ్ళు. ఎక్కువగా స్పిరిచువల్ లైన్లో ఎవరైతే ఉంటారో, అంటే గురువులు కానివ్వండి, పీఠాధిపతులు కానివ్వండి, మఠాధిపతులు కానివ్వండి, చర్చిలో పాస్టర్ కానివ్వండి, మసీదులో మొల్లాస్ కానివ్వండి, వీళ్ళంతా మూడో నంబర్ యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉంటుంది. ఎందుకంటే ఒక అత్యున్నత స్థాయిని అధిరోహించే శక్తి సామర్థ్యాలు ఈ నంబర్ కాంబినేషన్లో ఉంటుంది. ఒకవేళ మీరు గనక ఆ నంబర్ కాంబినేషన్లో ఉంటే మీకు కూడా ఈ నంబర్ అంత పవర్ఫుల్గా పనిచేయడం ప్రారంభిస్తుంది. అయితే మీరు మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా మొబైల్ నెంబర్ టోటల్ కూడినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో సిక్స్ రాకుండా చూసుకోండి. మీకు ఏది బాగా కలిసి వస్తుంది అంటే మూడో నంబర్కి ఒకటో to total number and five number వచ్చేటట్లు మొబైల్ నెంబర్ తీసుకోండి. మీ బిజినెస్ వెరీ వెరీ పవర్ఫుల్గా ఉంటుంది. మీరు స్టోన్స్ వాడాలనుకుంటే జెమ్స్, కనకపుష్య రాగం వాడండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. డైరెక్షన్స్ పరంగా east and north very good అండి. అయితే మీరు ఎప్పుడు అంటే ముప్పై సంవత్సరాల తర్వాతనే మీ జీవితంలో అభివృద్ధి సాధించడం జరుగుతుంది. ఇటువంటి విషయాలు కనుక మీరు పరిగణలోకి తీసుకుని numerology ద్వారా ఇంకా మీ లైఫ్లో ఏం తెలుసుకోవాలని అనుకుంటే కింద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పర్సనల్ కన్సల్టేషన్ తీసుకోండి. Thank you very much అండి.